మామిడిలో కొత్త పురుగు వచ్చిందని, అలాగే ఏపీలో రాయలసీమ ప్రాంతాలైన ఎన్టీఆర్ ఎన్టీఆర్ జిల్లా, అలాగే చిత్తూరు, తర్వాత కర్నూలు, అలాగే మనకు అన్నమయ్య జిల్లా, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో ఈ పురుగు అనేది ఉధృతి ఎక్కువగా అయిందని చెప్తా ఉన్నారు. ముఖ్యంగా పెరుగుతున్నాయండి, పగటి ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే రాత్రిలో మంచి ప్రభావం వల్ల ముఖ్యంగా ఈ రాయలసీమ ప్రాంతాల్లో రైతులు పూతలు బాగా వస్తున్నాయి, ఈసారి ఈ సంవత్సరం మామిడికి అనుకూలంగా ఉంది అని అపోహపడుతున్నారు. దయచేసి ఈ ఈ తరుణంలో ఒక పురుగు అనేది మనకు ఆంధ్రప్రదేశ్లో అడుగుపెట్టిందండి. దాన్నే లూపర్స్ అని అంటారు. Mango leaf mango leaf loopers అంటారు. ఆకులు తింటుంది. అలాగే ఈ పురుగు అనేది దీన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, అలాగే వీటిలో మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఈ పురుగు అనేది మనం పూర్తిగా చెప్తాను. అలాగే ప్రస్తుతం ఇది నిన్న పేపర్కి వేశారండి. ప్రస్తుతం అది ఏపీలో కూడా అడుగు పెట్టింది అంటున్నారు. మన సైంటిస్టులు, ఉద్యానవన శాఖ శాస్త్రవేత్తలు చాలామంది చెప్పేది ఏంటంటే, ఒక హెక్టార్కి మనకు పది టన్నులు అయ్యే పది టన్నులు అవుతాయండి mango. కానీ ఈసారి మూడు నాలుగు టన్నులు కూడా అయ్యేది కష్టం అవుతా ఉన్నారు. ఎందుకంటే ఈ పురుగు అనేది మనకు పూత దశలో పోయి పూతల్లో పోయి ఫస్ట్ పూతల్లో మనకు దానికి పూతను తింటూ అలాగే కాయలు బఠానీ సైజులోకి అయిన తర్వాత ఆ కాయలను కూడా తిని మనకు నష్టం వాటిల్లో నష్టం కలుగజేస్తుందండి ఈ పురుగు అనేది. కావున దయచేసి మామిడి రైతులు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మామిడిలో మీరు కప్పు కంపల్సరీ మీరు నా కామెంట్ తెలియజేయండి, కంపల్సరీ నేను రిప్లై ఇస్తాను. దయచేసి మీరు ఈ పురుగును ఎలా కంట్రోల్ చేసుకోవాలని చెప్తాను. ఓకే, మనం గమనించినట్లయితే పగటి ఉష్ణోగ్రతలు అనేది ఎక్కువగా ఉన్నాయి. ప్రస్తుతం మనం ఎండలు కూడా చాలా భయంకరంగా కాస్తూ ఉన్నాయి, ముప్పై మూడు డిగ్రీలు, ముప్పై రెండు డిగ్రీలు. అలాగే రాత్రిపూట్ల కూడా ఉష్ణోగ్రత చూసినట్లయితే మంచు అనేది కురుస్తూ ఉందండి అక్కడక్కడ. దీనివల్ల మామిడిలో ఫ్రూట్ సెట్టింగ్కు దెబ్బతీస్తున్నాయండి. ఈ mango లో మనకు ఫ్రూట్ సెట్టింగ్ అనేది ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఫ్రూట్ సెట్టింగ్ కూడా ఈ వాతావరణ మార్పుల వల్ల ఫ్రూట్ సెట్టింగ్ కూడా చాలా ఆలస్యం అవుతుంది, అలాగే దెబ్బతింటుంది. అలాగే వీటిలో ఉండే భయంకరమైన పురుగుల్లో నల్ల త్రిప్స్ అన్ని నల్ల తామర పురుగులు. ఈ నల్ల తామర పురుగులు కంట్రోల్ చేసుకోలేమండి. ఒకవేళ లైట్గా ఉన్నట్లయితే డైఫెన్థిరాన్ కాంబినేషన్లో మన డైఫెన్థిరాన్ వన్ గ్రామ్ పర్ లీటర్ కలిపి స్ప్రే చేసుకుంటే దీన్ని పూర్తిగా నివారించుకోవచ్చు. ఈ నల్ల ఈ నల్ల తామర ఉధృతి దీనికి తోడుగా ఇంకో పురుగు అండి, దీన్నే లూపర్స్ అంటారు. ఇవి ఆకులు కూడా గోకి తింటూ ఉంటాయి, పూతను కూడా గోకి తినడం వల్ల, అలాగే పిందెలు కూడా పిందెలు లేకపోయి పిందెలు కూడా హండ్రెడ్ పర్సెంట్ కాయలు తినేసి మనకు అధిక దిగు అధిక దిగుబడి నష్టాన్ని కలగజేస్తూ ఉందండి. అలాగే దీనివల్ల ఇంకోటండి, పూత కూడా పాలిపోయి అలాగే బూజు పట్టినట్లు పోయి నల్లగా మాడిపోయి రాలిపోతుందండి. కావున ప్రతి స్ప్రేయింగ్లోనూ ఎక్సోకొనజోల్ కానీ లేకుంటే రోకో కానీ మనం కలిపి స్ప్రే చేసుకోవాలా. ముఖ్యంగా ఈ దీని ఈ పురుగు ప్రభావం అనేది మనకు పది లక్షల ఎకరాలపై ఉందండి. ముఖ్యంగా ఏపీలో కృష్ణానది, కృష్ణా డిస్టిక్, ఎన్టీఆర్, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా, అలాగే తిరుపతి జిల్లాలో దీని ఉధృతి అనేది ఎక్కువగా ఉంది. దయచేసి అటు సైడు ఉండే మామిడిలో ఈ పురుగు అనేది ఉధృతి ఎక్కువగా గమనించారు. అలాగే రాయలసీమ ప్రాంతాల్లో కూడా ఇది దీన్ని లీచ్ లూపర్ అని అంటారండి. ఈ పురుగు దాడి మనకి రాయలసీమ ప్రాంతాల్లో కూడా ఇది స్టార్ట్ అయింది. కావున ఇది ఏం చేస్తుందంటే ఆకులన్నీ గూడు కడతా అన్నట్లుగా ఉంటుంది. ఇది పూతను తినేస్తూ ఉంటుంది. అలాగే మనకు కాయను కూడా చిన్న చిన్న పిందెలు కూడా తినేస్తూ ఉంటుందండి ఈ పురుగు అనేది. దీన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలా, అసలు ఏమి ఈ పురుగు వల్ల మనకు ఏమేమి చెప్పాను కదండి ఇంతవరకే. ఇది పూతలో స్టార్ట్ అవుతుందండి, పూతను తినుకుంటూ అలాగే కాయలు పూత బఠానీ గింజల సైజులో ఉన్నప్పుడు కూడా కాయలు రా మనకు రాలిపోతాయి. ముఖ్యంగా ఈసారి మన మామిడి రైతులంతా ఒక నమ్మకం పెట్టుకున్నారు, ఈసారి బాగా పూతలు వచ్చినాయి, ఈసారి కాపు కూడా అలానే ఉంటుందని. కానీ ఈ పురుగు వల్ల చాలామంది రైతులు చాలా నష్టపోతున్నారు. ఈ పురుగుకు ముఖ్యంగా మనం ఏమేమి స్ప్రే చేసుకోవాలా, ఇది ఆకులు ఆకుల మధ్య ఉన్న కణజాలాన్ని గుడుగుడుగా మీరు చూసినట్లయితే పురుగు అనేది ఇలా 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 పోతూ ఉంటుందండి. ఈ పురుగుకు మనం ముఖ్యంగా గమనించినట్లయితే ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నట్లయితే మనకు లైట్గా ఉన్నట్లయితే chlorpyrifos fifty E C two M L litre నీటి కలిపి స్ప్రే చేసుకుందాం. లేకుంటే మూడు కాంబినేషన్లు చెప్తానండి, వీటిలో ఏదో ఒకటి రెండు కాంబినేషన్లు తీసుకోండి, లేకుంటే ఒకటి తీసుకోండి. కార్బు అలాగే నోవలురాను, ఎమాక్టిన్ బెంజోయిట్, ఈ మూడు కాంబినేషన్లో మనం కలిపి స్ప్రే బాగా తడిసే విధంగా మార్నింగ్ టైంలో లేదా ఈవినింగ్ టైంలో మనం స్ప్రే చేసినట్లయితే పూర్తిగా ఈ పురుగును మనం కంట్రోల్ చేసుకోవచ్చండి. అలాగే ఈ మామిడిలో ఇంకోటండి, ఈ బ్లాక్ త్రిప్స్కు ముఖ్యంగా గమనించినట్లయితే ఈ జిగురట్టలు, బ్లూ కలర్ అట్టలు అనే జిగురట్టలు దొరుకుతాయండి. ఈ జిగురట్టలను మనము మొక్క మొదలుతా మనం పెట్టినట్లయితే ఈ బ్లాక్ త్రిప్స్ కూడా మనకు తనకు అతుక్కొని చనిపోవడానికి ఆసక్తిగా ఉంటుంది. అలాగే దాని ఉధృతి ఎలా ఉందో గమనించవచ్చు. ఎప్పుడైనా సరే బ్లాక్ త్రిప్స్ అనేది గుడ్లు అనేది మనకు చెట్లు మొదల్లో పెడుతుందండి. కావున దయచేసి అప్పుడు అక్కడ మనము క్లోరోపైరిపాస్ డస్ట్ మనం వేసినట్లయితే ఈ పురుగును మనం పూర్తిగా నివారించుకోవచ్చు. అలాగే ఈరోజు మనం mango లో మనకు కాయలు కాయ కాయతొలచి పురుగు, అలాగే తామర పురుగులు, అలాగే తేనె మంచి పురుగు గురించి కూడా తెలుసుకుందాం. ప్రస్తుతం మీ మామిడి చెట్లలో చాలా మటుకి ప్రతి ఒక్కరూ పురుగు భయపడే దాంట్లో తేనె మంచి పురుగు. మీరు గమనించినట్లయితే మీరు ఎండ పాయింట్ ఎండ టైంలో పోయి చూసినట్లయితే ఆకుల పైన తేనెగలాగా మనం స్రవిస్తూ ఉంటుందండి. అసలు ఏమి అనేది దీని గురించి తెలుసుకుందాం. ఇవి తల్లి పురుగులు, పిల్ల పురుగులు అనేటివి మనం ముఖ్యంగా గమనించినట్లయితే ఇవి లేత ఇగుర్ల పైన అలాగే పుష్పాల పైన ఇవి మరి పిందె చిన్న చిన్న పిందెలు ఉంటాయి కదా, ఆ పిందెల నుండి రసాన్ని పీలుస్తామండి. దీనివల్ల పూత పిందె అనేది రాలిపోతుంది. ఈ పురుగులు ఒక పదార్థాన్ని విసర్జిస్తే దాన్ని తేనె లాంటి వంటి పదార్థం, తీయటి పదార్థంపై ఉంటాయండి. ఈ దీనే మనం ఎండకా ఎండ టైంలో చూసినట్లు మెరుత మిలమిలమిల మెరుతూ ఉంటుందండి బంక మాదిరి. దీనిపై ఫంగస్ అంతా చేరి దీనివల్ల ఆకులు అలాగే కాయలు పూతపై నల్లటి మసి మంగు అనేది ఏర్పడుతుందండి. ఇవి జనవరి నుండి మార్చి వరకు ఇవి దీని జీవిత చరిత్ర అనేది తేనె మంచి పురుగు లేత ఆకులపై పూత పూత రెమ్మలపై నాలుగు నుంచి ఐదు జీవిత చరిత్రలు పూర్తి చేసుకొని ఇవి కాయలు కటింగ్ అయిపోయిన తర్వాత చెట్ల కాండాలు అలాగే కొమ్మల్లో కొమ్మల బెర్రల్లో చీలింటాయి కదండి, కొమ్మలు బెరడ్లు కానీ మొక్క మొదలు చీలింటాయి కదండి. ఆ చీలిన దాంట్లో ఇవి దాక్కోని ఉంటాయండి, పగుల్లో దాక్కొని ఉంటాయండి. తోటలో ఎక్కువగా గడ్డి ఎక్కువగా ఉన్నప్పుడు అంటే కలుపు ఎక్కువగా ఉన్న తోటల్లో ఎక్కువగా ఉంటుంది. దీనికి వాతావరణం మబ్బుగా ఉండి అలాగే గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉంటే ఈ పురుగు ఉధృతి అనేది బాగా జరుగుతుందండి అధికంగా. కావున దీనివల్ల మనకు ఇరవై నుంచి హండ్రెడ్ పర్సెంట్ మనకు మామిడిలో నష్ట శాతం అనేది ఎక్కువగా ఉంటుంది. కావున దయచేసి దీనికి దీనివల్ల పూత పూర్తిగా మాడిపోయి పిండి అనేది పట్టుకోకుండా పూత రాలిపోతుంది. కావున దీని నివారణకు చెప్పాను కదండి ఫస్ట్ నేను, Talostar plus one point five M L లేదా టూ ఎంఎల్ లీటర్ నీటికి కలిపి స్ప్రే చేసుకోవాలి, లేదా Seliva plus two M L per litre కలిపి స్ప్రే చేసుకోవాలి, లేదా Solomon one point two M L per litre కలిపి స్ప్రే చేసుకోవాలి. అలాగే లైట్గా ఉన్నట్టయితే thiamethoxam zero point three gram per litre నీటికి కలిపి పిచికారు చేసుకోవాలి. ముఖ్యంగా వీటిలో త్రిప్స్ అని చెప్పేది కదండి, త్రిప్స్ కూడా మనము black thrips అంటారండి. అలాగే ఆకు జల్లెడ గూడు పురుగు, ఇది ఏం చేస్తుందంటే పూర్తిగా ఈ ఆకులు గోకేసి తినుకుంటూ అలాగే ఆకులను తినేసి జల్లెడగా జల్లెడగా చేసి దాంట్లో గూడును ఏర్పరచుకుంటుందండి. ఈ పురుగు పూత దశల్లో ఇది పురుగు అనేది పూత దశల్లో అలాగే పూతను అలాగే పూల మొగ్గలను ఆశించి తర్వాత పూగుత్తులను కూడా గూడుగా పూలను కూడా బాగా గూడుగా కట్ట అల్లుకుంటుందండి ఈ పురుగు. దీన్ని ముఖ్యంగా గమనించినట్లయితే స్టార్టింగ్ స్టేజ్లో ఉంటే క్లోరోపైరిపాస్ టూ ఎంఎల్ లేకుంటే indoxacarb one one to one point one one to two M L litre నీటికి కలిపి స్ప్రే చేసుకుంటే పూర్తిగా నివారించుకోవచ్చు. అలాగే వీటిలో ముఖ్యంగా ఇంకో పురుగు వచ్చి పండు ఈగ. ఈ పండు ఈగ అనేది మనకు కాయలు పక్వాన్ని రాగానే ఈ ఈ ఈగ ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ ఆ ఈగ అనేది మనకు కాయ మీద వాలి అవి లార్వాలని కాయలను లోపలకు వదులుతుందని, దీనివల్ల లోపల కాయలు లార్వా లార్వాలు తినకుండా కాయ అనేది కుళ్ళిపోవడానికి మెత్తబడి కుళ్ళిపోయి రాలిపోతుంది. అందుకే దీని నివారణకు మనము ట్రాప్స్ పెట్టుకోవాలా. అలాగే మిథైల్ యూజినాల్ అనేటివి మనకు దొరుకుతాయండి మార్కెట్లో, అవి కూడా మనము లేదా ఈ పండుగకు బెల్లం పాకం రెండు వందల గ్రాములు తీసుకొని అలాగే మెలా మెలాసిస్ అనేది ఒక దొరుకుతుందని ఆ లిక్విడ్ని కలిపేసి ఎర్ర ఆ మందును అనేది మనం ఒక బౌల్లో పెట్టుకొని ఆ ఈగలు ఆ చెట్టు కింద పెట్టినట్లు ఆ ఈగలు ఆకర్షించబడి దానివల్ల కూడా పండుగ చనిపోవడానికి. ముఖ్యంగా పూత పిండి రాలిపోతా అంటే హండ్రెడ్ ప్లానోఫిక్స్ తీసుకోండి బేయర్ది.
హండ్రెడ్ ఎంఎల్ ప్లానోఫిక్స్ ఐదు వందల లీటర్లో కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల పూత పిండి రాలిపోవడానికి రాలిపోకుండా మనకు ఆస్కారంగా ఉంటుంది. కావున మీకు ఎటువంటి సందేహాలున్నా కామెంట్ అడగండి, కంపల్సరీ మీకు రిప్లై ఇస్తాను. కావున వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. అలాగే మీకు ఎటువంటి ఎటువంటి సందేహాలున్నా మీరు కామెంట్ అడగండి, నేను మీకోసం వెయిట్ చేస్తాను. ఏ క్రాప్ గురించి అయినా అడగండి. మామిడిలో ఇప్పుడు కొత్త రకం పురుగు వచ్చింది, దాని గురించి కూడా అడగండి. కంపల్సరీ ఏ మందు స్ప్రే చేసుకోవాలో చెప్తాను. ఒక టూ మినిట్స్ మీకోసం వెయిట్ చేస్తానండి. మీకు ఏదైనా పంటల గురించి ఏదైనా సందేహం ఉన్నా, లేకుంటే నేను చెప్పినది ఏదైనా అర్థం కాకపోయినా మీరు కామెంట్లో అడగండి. ఓకే అండి, మీకు ఏదైనా సందేహాలు ఉన్నా కామెంట్ అడగండి, కంపల్సరీ నీకు రిప్లై ఇస్తాను. Okay, bye.